హలో అండి, అందరికీ నమస్కారం. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నాను. ఇది వీడియో కొత్త మొబైల్ నుంచి షూట్ చేస్తున్నా. వీడియోకి అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
ఇది
సండే రోజు వీడియో అనమాట, లాస్ట్ సండే.
ఇంకా ఇంటి పని అయితే కొంచెం అయితే అయిపోయింది, వంట పని చేయాలి.
నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ టూ డేస్ నుంచి చేద్దాం అనుకున్నా, అస్సలు కుదరట్లేదు. నేను ఇప్పుడు పుట్టింట్లో ఉన్నాను, అంటే పక్కా పల్లెటూరు అనమాట. మాది ముల్కనూర్, గార్ల మండలం, మహబూబాబాద్ డిస్టిక్. ఈ వీడియో మాత్రం ఖమ్మంలో తీసింది. ఈ వీడియో తర్వాత ఇక వచ్చే టూ త్రీ వీడియోస్ మాత్రం పల్లెటూరు వీడియోసే ఉంటాయి. పల్లెటూరు అంటేనే పలకరింపు, ఆప్యాయత, అభిమానాలు. ఇంకా బర్రెలు, గొర్రెలు, చుట్టూ చెట్టు చేమలు. ఇక అది పక్కన పెడితే ఈ వీడియో గురించి మాట్లాడాలంటే ఈరోజు సండే. మా వారు ఈ డ్రెస్ మా వారు తీసుకున్నారు చెప్పాను కదా, నాకు ఆ డ్రెస్ అని చాలా ఇష్టపడుతున్నా.
మా
ఇది వచ్చేసి అయితే కొత్తిమీర, పుదీనా, ఇంకా చికెన్ తీసుకొచ్చి నేను వీడియోకి వాయిస్ ఓవర్ మాత్రం డాబా ఎక్కి చేస్తున్నా.
నా
పక్కన వాళ్ళ మాట
ఇక్కడ స్విచ్ ఉంటుంది, అది ముందుకని బటన్ నొక్కాలి.
ఆ! ఆ!
నొక్కి నువ్వు ఏదైనా వెలిగించుకోవచ్చు, లైట్లు, ట్యూబ్ లైట్,
ఆ!
ఈ దీపాలు కూడా వెలిగించుకోవచ్చు ఉంచుకొని.
గ్యాస్ లైటర్ ఊక ఖరాబ్ అవుతుంది.
ఇంకా
అగ్గిపుల్లలతో గీకుతుంటే నాకైతే మాకు భయం వేస్తుంది అనమాట. అయితే మా ఆన్లైన్లో ఆల్ ఇన్ వన్ లైట్ అని ఆర్డర్ పెట్టి మాట్లాడుకుంది అదే అనమాట.
పెట్టారు.
ఈ వీడియోలో డైరెక్ట్ వాయిస్ తక్కువగా ఉంది, అందుకే మా వారు నేను మాట్లాడుకున్న ఒక చిన్న మాట ఇందులో యాడ్ చేస్తున్నాను.
ఉంది.
ఈ వీడియో ఎవరైనా లేడీస్ చూసుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా డెలివరీ అయ్యాక కన్ఫామ్గా ఇట్లా జాయింట్ పెయిన్స్ వస్తూనే ఉంటాయా, తప్పవా అవి? నాకు ఈ లెగ్గిన్స్ జెగ్గిన్స్ అయితే చాలా కంఫర్ట్గా అనిపించట్లేదు.
ఇంకా
ఇంకా నైటీ వేసుకుంటే అవి వేసుకున్న అవసరం ఉండదు, కానీ నాకు ఇలా మ్యాక్స్ డ్రెస్లే చాలా ఇష్టపడుతున్నాను. లూజ్గా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి నాకు. అలా అని మరీ లూజ్ కాదు, అలా అని మరీ టైట్ కాదు. నాకు కంఫర్టబుల్ బట్టి నేను అలా కుట్టి స్టిచ్ చేయించుకుంటాను, డబుల్ స్టిచ్.
మా వారైతే
బయటకు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఇంట్లో కావాల్సిన తీసుకొచ్చి ఇచ్చారనమాట. సండే అంటేనే కొంచెం ఖర్చు అవుతుంది కదా. ఇక సండే నాన్ వెజ్ తెస్తూ కొన్ని కూరగాయలు తీసుకొచ్చారు. అందులో ఒకటి మజా బాటిల్ తీసుకొచ్చారు. ఇక ఎలాగో సమ్మర్ వెళ్ళిపోతుంది, ఇప్పుడే ఎంజాయ్ చేయాలి తాగి అని చెప్పేసి. ఇది ట్రైపాడ్ వచ్చేసి కిచెన్ వైపు పెట్టాను, అందుకే ఇక్కడ కొంచెం డార్క్గా కనిపిస్తుంది. నేను వన్ ఇయర్ నుంచి మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను, కానీ ఎటు వైపు పెడితే కొద్దిగా లైటింగ్గా ఉందో ఇంకా అర్థం కావట్లేదు. అదేంటో కానీ మా వారు మేము ఉంటే మాత్రం నేనే పెట్టాలి, నేనే పోయాలి, నువ్వే తాగాలి, నేనే తినాలి అంటాడు. ఇంకా నేను ఎంత పనిలో ఉన్నా నా పని పక్కన పెట్టేసి తనకు తినిపించాలి, సారీ తనకు పెట్టించాలి, ఇంకా నూనెతో మసాజ్ చేయాలి. ఇక్కడ కొబ్బరి నూనె పెట్టేసి తనకు మసాజ్ చేస్తున్నాను నేను. నేను బయట కష్టపడుతున్నాను, నా కోసం కష్టపడవా అని చెప్పేసి. నేను కొత్త మొబైల్లో షూ వీడియో షూట్ చేస్తున్నా కదా, కొంచెం కొత్తగా అనిపిస్తుంది.
అంటారు.
వీడియో కూడా కొంచెం క్లారిటీ ఉంది, అంటే ఇక్కడ డార్క్గా ఉంది. ఇంకా తను కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాడు, అంటే మజా బాటిల్ మజా జ్యూస్ అయితే తాగుతున్నాడు.
లేండి.
నేనైతే మసాజ్ చేస్తున్నా. ఇంకా తను ఉంటే మాత్రం తనకు ఇష్టమైనది పెట్టుకుంటారు అనమాట టీవీలో. తను వెళ్ళాక మాత్రం మాకు ఇష్టమైనది మేము పెట్టుకుంటాం. సండే అంటే నాకు కొద్దిగా ముందుగానే ప్రిపేర్ ప్రిపరేషన్ చేసుకొని పెట్టుకుంటాను. బాబుకి ఇప్పుడు ట్వంటీ టూ మంత్స్ రన్నింగ్ కాబట్టి వాడికి ఫుడ్ పెడుతున్నాను అనమాట. రైస్ ఉగ్గు మానేసాను పెట్టడం.
ఉదయాన్నే
సెవెన్ థర్టీకి సెవెన్ కల్లా పాలు వస్తాయి కాబట్టి పాలు కాబెట్టేసి రైస్లో మిక్సీ పట్టేసి ఇచ్చేసాను. వాడికి తినేసాడు, అంటే నేనే తినిపించాను. ఇక్కడ చికెన్ అయితే మొత్తం కడిగేస్తున్నాను.
నేను
నేను సాటర్డే నైట్ ఆలు కర్రీ చేశాను, ఆలు టమాటా కర్రీ. అదే మేము పాప నేను ఇద్దరం పెట్టుకుని తిన్ తింటున్నాం. పక్కనే ఉన్న సౌండ్స్ వస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇక్కడ మా వారైతే రెడీ అవుతున్నారు అనమాట. తను ఎక్కువ వీడియోలో కనిపించరు కాబట్టి ఉన్నంతసేపు అయినా వీడియో తీసుకొని ఆ వీడియోలో యాడ్ చేసుకుందాం, చూసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను వీడియో అయితే అలాగే కంటిన్యూ చేస్తాను.
కథ నువ్వు
ఈ వీడియో వాయిస్ ఓవర్ చేసే టైంకి two three two three days నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి, ఎండ అయితే అసలు లేదు. ఇంకా పుట్టింటికి వస్తే ఏ పని చేయకపోయినా ఫుల్ బిజీగా ఉంటా, అందుకే వీడియోకి వాయిస్ ఓవర్ చేయడం అసలు కుదరదు. షార్ట్ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ చేసి అయితే పెడుతూనే ఉన్నాను, చూడని వాళ్ళు ఉంటే చూసే.
మేబీ
ఇదే ఫస్ట్ వీడియో అనుకుంటాను నాది పుట్టింట్లో వాయిస్ ఓవర్. ఇంకా ఇక్కడ మా వారితో నేను ఒక మాట మాట్లాడుతున్నా, అదేంటంటే మధ్యాహ్నం వస్తావా, నేను లంచ్ ఇది ప్రిపేర్ చేసి పెడతాను తింటావా అని చెప్పేసి అడుగుతాను.
ఇంకా తున్నా
తనది తనది ట్రాన్స్పోర్ట్ కాబట్టి నమ్మకం తెలియదు అనమాట, తనకు కూడా తెలియదు వచ్చేంత వరకు తనకి తెలీదు, అతను వచ్చాక నాకు తెలుస్తుంది.
ఇంకా
మేమైతే ఇక్కడ ఫుడ్ అయితే ఇక తిందామనేసి నేను అన్ని రెడీ చేసుకున్నాను. పాప కొంచెం ఈ మధ్యన అన్ని డ్రెస్సెస్ అయితే పొట్టిగా అయిపోయింది అనమాట.
పెట్టుకున్నా
స్కూల్ స్టార్టింగ్ లోపు కొన్ని డ్రెస్సెస్ తీసుకుందాం అనుకుంటున్నాం మీషోలో.
లాస్ట్
లాస్ట్ ఇయర్ అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే అన్ని పొట్టిగా అయిపోయినాయి. ముందు తను యూకేజీ కాబట్టి తనకి సివిల్ డ్రెస్సులను పంపించాను, యూనిఫామ్ తీసుకోలేదు. ఫస్ట్ క్లాస్ కాబట్టి తనకి యూనిఫామ్ తీసుకోవాలి.
స్కూల్లో
స్కూల్లో కూడా జాయిన్ చేయాలి. అమ్మ వాళ్ళ కాడ నుంచి ఖమ్మం వెళ్ళాక మాత్రం స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటున్నాను.
సమ్మర్
సమ్మర్ అయితే నాకు ఈసారి సమ్మర్ లాగానే అనిపించలేదు, చాలా త్వరగా గడిచిపోతుంది.
అందరూ
స్కూల్స్కి హాలిడేస్ ఇవ్వకముందే వెళ్ళిపోయారు, మేము మాత్రం స్కూల్కి హాలిడేస్ అంతా అయిపోయి ఇక స్కూల్ రీ ఓపెన్ అవుతుందనగా ఇంటికి వచ్చాము అమ్మ వాళ్ళ. ఇక మా వారు వెళ్ళే టైం అయిందనమాట, బయటకు వెళ్తారనమాట తను. ఇక తను వెళ్తున్నారు కానీ మేమైతే మా రిమోట్ తీసుకొని ఇక టీవీలో మాకు నచ్చింది పెట్టుకున్నాం. ఇక వీడియో క్లిప్లో చూపిస్తున్నారు చూస్తున్నారు కదా మీరు.
ఇక
ఇక తను బయటకు వెళ్తుంటే ఖచ్చితంగా నేను తనకి షేక్ హ్యాండ్ ఇవ్వడం కానీ బాయ్ చెప్పడం కానీ ఇలా జరుగుతుంది అనమాట.
చిన్నప్పుడు నాకు తెలుసు.
ఎందుకంటే తను మంచిగా వెళ్ళేది మంచిగా రావాలనేది కోరుకుంటాను. మేము గరికపాటి గారి అండ్ చాగంటి వారి ప్రవచనాలు వింటూ ఉంటాం.
వీడియో వస్తుంది.
ఎక్కువగా మా వారు ఇన్స్టాలో రీల్స్ చూస్తుంటారు అనమాట తనవి. ఇంకా భర్త బయటికి వెళ్తుంటే భార్య ఎదురొచ్చి తనకు కుడి చేయిని తగిలిచ్చి కుడి చేయి ముట్టుకుంటే చాలా మంచిది అంటారు కదా, తను చెప్తూ ఉంటారు అలాగా భర్తలు భార్యల బంధాల గురించి. మా వారు నేను గీతా గోవిందం గీతా గోవిందం సినిమాలో విజయ్ దేవరకొండ అలాగే చెప్తూ ఉంటారు కదా, తన ప్రవచనాలు వినండి మంచిది అని చెప్పేసి భర్తల భార్యల బంధాల గురించి చెప్తూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ని ఇద్దరిని అతనితో కల్పిస్తారంట. తన మాటలు వింటే మీరు ఖచ్చితంగా మారిపోతావర్రా, పాజిటివ్గా ఉంటారని చెప్పేసి అవి ఆ సినిమాలో చెప్తూ ఉంటారు. నాకు బాగా నచ్చింది. మేమైతే తినేసాము ఆలు కర్రీ తోటి. ఇక్కడ మా వారైతే వెళ్ళాక ఇక అయితే తాలింపు వేస్తున్నా, కర్రీ తాలింపు. అందరు చేసినట్టు నేను చేస్తాను, కాకపోతే మా తెలంగాణలో అయితే కొద్దిగా వెరైటీగా చేస్తాం అనమాట. తెలంగాణ అంటేనే chicken dum biryani and bagara rice, chicken rice, chicken curry, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ పేస్ట్, ఉల్లిగడ్డలు అవన్నీ వేసుకుని మగ్గించుకున్నాక చికెన్ అయితే వేసుకున్నాను. ఇంకా చికెన్ నేను ముందుగానే మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. పక్కన చిన్న గొడవ అవుతుందన్నమాట వైఫ్ అండ్ హస్బెండ్. ఎలాగైనా సరే ఈ రోజు వీడియో అప్లోడ్ చేయాలని అయితే పంతంతో కూర్చుని నేను త్రీ డేస్ కోసం వీడియో పెడుతున్నా కదా, అందువల్ల ఈ వీడియో అయితే లేట్ అవుతుంది.
ఇక్కడ
ఇక్కడైతే చికెన్ మసాలా అండ్ బిర్యానీ మసాలా, కొంచెం కసూరి మా వారికి సూప్ లాగా ఉండాలి, నాకు గ్రేవీలా ఉండాలి.
మేతి
నేను సూప్ లాగానే పెడతాను, అది గ్రేవీ లాగా అయిపోద్ది అనమాట. తను కూడా ఇష్టంగా తింటారు.
చికెన్
చికెన్ కంపల్సరీ బిర్యానీ చేస్తే ఎలాగా మనం మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకుంటామో, కర్రీ చేసినా గ్రేవీ చేసినా కూడా ఇలాగే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకుంటే అన్ని మసాలాలు దానికి మంచిగా పడతాయి అన్నమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ చికెన్ తీసుకొచ్చారు, దాన్ని ఈ గిన్నెలో వేసి వండుతాను నేను. నా వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి దయచేసి ఒక చిన్న లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి.
ఛానల్ని సపోర్ట్ చేసి ప్రీవియస్ వీడియోస్ చూస్తూ ఉండండి. షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను, నా షార్ట్ వీడియోస్ కూడా చూస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అసలు మర్చిపోవద్దు.
వీడియో
వీడియోస్ నావి పల్లెటూరు వీడియోస్ వస్తూ ఉంటాయి, చాలా బాగా ఉంటాయి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మీకు అందరికీ ఎంటర్టైన్మెంట్ పక్కా అనమాట.
అయితే
ఆల్మోస్ట్ అయిపోవచ్చు అనమాట వీడియో కాబట్టి తొందర తొందరగా అయిపోతుంది అనమాట. అదే చా చేయడం మాత్రం ఫార్టీ మినిట్స్ అబౌవ్.
చికెన్
చికెన్లో కానీ మటన్లో కానీ ఏ నాన్ వెజ్ కూరలో ఖచ్చితంగా కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది. చూస్తారు కదా, నూనె తెప్పలు తెప్పలుగా పైకి తేలింది అంటే ముక్క పర్ఫెక్ట్గా ఉడికింది అనమాట. మా వారి వాళ్ళు లివర్ తీసుకురాలేదు, రెండు లెగ్ పీసులు మాత్రం తీసుకొచ్చారు. ఇది ట్వంటీ ఫైవ్ వీడియో. ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ చేస్తున్నా నేను లెగ్ కౌంట్ చేసుకున్నా, డిస్టర్బెన్స్ సరిపోదు అన్నట్టు పక్కన గ్యాస్ వాళ్ళు కూడా వచ్చారు.
కున్నా పల్లెటూరు
పల్లెటూరు అంటే హడావుడి, గడిబిడ అలాంటివి చిన్న చిన్న సందడులు ఉంటూనే ఉంటాయి కదా, ఇవన్నీ తప్పవన్నమాట. వాటిని ఇగ్నోర్ అయితే చేసేయండి. వీడియో లాస్ట్ వరకు నేను మీషోలో తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయన్నమాట.
చూడండి.
ఆ ఇయర్ రింగ్స్ సంబంధించిన డబ్బా చాలా క్యూట్గా ఉంది. దీంట్లో ఏం వేసుకోవాలో అర్థం కాలేదు, అందుకే దీన్ని అయితే welcome home చేసి ఇది వచ్చేది సిజర్తో కట్ చేసుకున్నాను నేను.
ఇంకా
మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఇలా చేసుకోండి, ట్రై చేయాలనుకుంటే. ఇంకా నా దగ్గర ఇలాంటి ఫోర్ ఫైవ్ డబ్బాలు కూడా ఉన్నాయి. నేను ఎక్కువగా మీషోలో ఇయర్ రింగ్స్ తీసుకుంటూ ఉంటాను, స్టడ్స్, ఇయర్ రింగ్స్, బుటాస్.
వీడియో
చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అబ్బా. చాలా మందిని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వీడియోకి లైక్ చేస్తే ఇంకొంచెం మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. నేను దీనికి రెడ్, పింక్, ఇంకా వచ్చేసి ఎల్లో, వైట్ కలర్లో అయితే తీసుకున్నాను.
ఉంటా
రెండు బ్రో బర్డ్స్ ఇలాగ కార్డ్బోర్డ్ మీద డ్రా చేసుకుని వాటిని కట్ చేసుకున్నాను. అందుకే ముందుగానే వీడియో క్లిప్లో చూపిస్తున్నాను నేను మీకు. ఫస్ట్ ఇవన్నీ కార్డ్బోర్డ్ ముక్కలు మీకు అన్నీ ఉపయోగపడతాయేమో అనుకున్నాను, అలా కొన్ని తీసి పడేసాను కూడా, కొన్ని అయితే వాడేసుకున్నాను అనమాట వీడియోకి సంబంధించి. ఇంకా ఇక్కడ స్కేల్తో అయితే ఇలా డ్రా చేసుకోవాలి, అంటే హోమ్ లాగా రేకుల షెడ్ అంటారు కదా, రేకుల షెడ్ లాగా అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇది ట్రైపాడ్ కొంచెం కరెక్ట్గా లేదు, అందువల్ల అటు ఇటుగా పోతుంది. అందుకు మీకు కరెక్ట్ కనిపించాలని కొంచెం చాలా వరకు అయితే వీడియో డిలీట్ చేస్తాను. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కట్ చేసుకొని ఫెవికాల్ తోటి అయితే ఆ రెండు ముక్కల్ని అయితే ఇలా అంటించేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు.
పాపని
స్కూల్ పంపించాక ఇంకో మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను, ఎందుకంటే మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి, నోట్స్లో రాసుకున్నాను నేను. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి కంటెంట్ తోటి అయితే వస్తాను.
మళ్ళీ
అడుగుతున్న వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.
మీ
కామెంట్, లైక్ చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నాకైతే మీరు నన్ను మోటివేట్ చేసినట్లు అవుతారు.
నేను
ఈ బ్రషెస్ ఆన్లైన్లో తీసుకున్నాను చెప్పాను కదా, నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇక్కడ పిట్ట ఒక బర్డ్ని అయితే డ్రా చేసుకున్నాను, దాన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను సిజర్తో. నేను వీడియోలో సంబంధించి చాలా మెటీరియల్స్ కొన్నాను, కానీ ఫలితం అయితే నిల్ అవుతుందన్నమాట. మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ తీసి మీ ముందుకు వస్తాను. ఎందుకంటే నా నుంచి మీరు ఏదో ఒకటి ఖచ్చితంగా నేర్చుకుంటారు నా ఛానల్కి వచ్చాక. ఇంకా ఒక నేనైతే రెండే బర్డ్స్ డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. ఇక్కడ నాకు ఎంటీగా అనిపిస్తుంది, అందుకే ఒక డోర్ లాగా డ్రా చేస్తున్నా, విండో లాగా డ్రా చేసుకున్నాను. ఒక అగ్గపెట్టదైతే తీసుకొని దానికి ఒక పాయింట్ పెట్టి దాని మీద కట్ చేసుకొని ఇలా అంటించేస్తున్నా. దీనికి నేను ఆరెంజ్ కలర్ అయితే వేస్తున్నాను.
Welcome
home sweet home. కొంచెం నాకు డ్రాయింగ్ అనేది నీట్గా ఉండాలి, కలర్ఫుల్గా ఉండాలని అయితే కోరుకున్నాను. అందువల్లనే ఉన్న నా దగ్గర ఉన్న కలర్స్ మొత్తం అయితే వేసేస్తున్నా. ఇక వాతావరణం చాలా తేడాగా ఉందన్నమాట. కొద్దిసేపు ఎండ కొడుతుంది, కొద్దిసేపు మబ్బులు పడి ఉంటుంది, కొద్దిసేపు వర్షం వస్తుంది. నైట్ మాత్రం పక్కా వర్షం వస్తుంది పల్లెటూరు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అబ్బా, కామెంట్ కూడా చేయండి. నాకు అర్థమవుతుంది మీకు నచ్చిందా నచ్చలేదా.
ఇంకా
ఇంకా ఖమ్మం వెళ్ళే వరకు అయితే నాకు కొంచెం పల్లెటూరు వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాను నేను. వచ్చాక మళ్ళీ క్రాఫ్ట్స్ అయితే రెడీ చేస్తాను. ఇక్కడ బ్లూ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఎల్లో కలర్లో అయితే స్వీట్ హోమ్ అని రాసుకున్నాను. బర్డ్స్కి వచ్చేసి మిర్రర్తో డెకరేషన్ చేసుకున్నాను.
పైపింగ్
థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ తీసుకున్నాను. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా నేను ఆ హోమ్కి సమ సరిపోను థ్రెడ్ తీసుకొని కట్ చేసుకున్నాను. కింద స్వీట్ హోమ్ అని రాసిన కదా, దానికి పైన హోమ్కి ఫెవికాల్ పెట్టేసి అంటించేసుకోవాలి దీన్ని. నేను ఇక్కడ ప్లాస్టర్ పెట్టి కూడా అంటించేసాను, ఊడిపోద్దేమో డౌట్. ఎలా ఇంటి ఇల్లు ఎలా ఉన్నా ఇంట్లో గుడిసె, ఇది గుడిసె అయినా డాబా ఇల్లు అయినా ఇలాంటివి ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకున్న చాలామంది వాళ్ళకి తెలిసినంతలో వాళ్ళకు ఉన్నంతలో కొంచెం ఇలా డ్రా చేసుకొని అంటే క్రాఫ్ట్ చేసుకొని ఇంట్లో వాటిని రీయూజ్ చేసుకుంటూ క్రాఫ్ట్ చేస్తూ నాకు చాలా ఇష్టము ఇలా ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్స్ ఇలా చేసుకోవటము. ముందు ముందు మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మీకు. నేను ఏ వీడియోకైనా ప్రిపేర్ అయ్యి మాట్లాడతాను. ఇక్కడ అమ్మ వంట దగ్గర ఉన్నా కాబట్టి నోట్స్ కూడా తెచ్చుకోలేదు, మర్చిపోయి వచ్చాను. ఇక్కడైతే నేను ఈ ఉల్లన్స్ ఉన్నాయి కదా, ఉల్లన్స్తో ఇలా ఇలా చేసుకుని వాటిని ప్లాస్టర్తో అంటించేసాను. ఫస్ట్ ఫెవికాల్ పెట్టేసి తర్వాత ప్లాస్టర్తో అంటించేసాను.
నా.
నా వీడియో అయితే అయిపోతుందండి. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నేను వాల్ హ్యాంగర్ లాగా పెట్టుకున్నాను, చాలా బాగుంది, క్యూట్గా స్వీట్గా చూడడానికి. ఇది మన హోమ్ డెకరేషన్ లాగా యూజ్ అవుతుంది. ఇంకేంటంటే ఆన్లైన్లో కొన్నట్టే ఉంది. Please do subscribe friends and like also. Thanks for watching friends. Bye.